నేను ఎన్నిసార్లు వెళ్దాం అనుకున్నా సరే ఏదో ఒక అడ్డంకులు వచ్చాయి. ఈ రోజు కూడా వచ్చాయి, కానీ అవన్నీ దాటుకుని ముందుకెళ్ళాను. అసలు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటని చెప్పేసి వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా మేము arunachalamకి అయితే వెళ్దాం అనుకుంటున్నాం.
డి
అందుకోసం ఆన్లైన్ లో కార్ బుక్ చేస్తే కార్ తీసుకురావడానికి ముగ్గురు మొక్క బండ్లో వెళ్తా ఉన్నాము.
ము
ఆన్లైన్ లో చూస్తే కార్ మిలమిల మెరిసిపోయింది, కానీ దగ్గరకు వచ్చి చూస్తే అప్పుడే వాడు పడేసిన టిష్యూలా ఉంది. ఆఖరికి టైర్ కూడా పంచర్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఎట్లా వేసుకెళ్ళాలో మాకైతే అసలు అర్థం కాలేదు.
దు
ఇంకా కార్ వద్దని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోతా ఉంటే ఫుల్ గా వర్షం పడింది. మధ్యలో బైక్ లో పెట్రోల్ కూడా అయిపోయింది.
ద
ఇంకా దగ్గరలో పెట్రోల్ బంకులు కూడా ఎక్కడ లేవు. దాదాపు కంటే అన్ని రెండు కిలోమీటర్ల పైన చూపిస్తా ఉంది. ఇంకా దాన్ని ఏం చేయాలో అర్థం కాక కొంచెం షార్ట్ కి స్టార్ట్ చేసుకుంటూ కొంచెం ముందుకైతే వచ్చాము.
ము
ఇంకా వర్షం పెరుగుతా ఉంటే ఇంకా సైడ్ కి అయితే ఆపేసాం అనమాట. ఇంకా ఆలోపే నవీన్ ఆనంద్ బ్రో అయితే ఫుల్ గా తడిసిపోయారు. నాతో సహా నా తల అయితే అసలు ఆనలేదు, ఎందుకంటే నేను ఫుల్ హెల్మెట్ పెట్టుకున్నా కాబట్టి.
టి
అక్కడే వెయిట్ చేస్తూ ఉండడానికి చాలా టైం వేస్ట్ అనిపించింది, ఎందుకంటే ఫుల్ గా తడిసిపోయిన వర్షం కూడా ఆగేటట్లేదు కాబట్టి. ఇంకా నవీన్ ని ఆనంద్ బ్రో అక్కడే పెట్టేసి నేనైతే వర్షంలో రెండు కిలోమీటర్లు నడిచి వన్ లీటర్ పెట్రోల్ అయితే తీసుకుని వచ్చాను.
టి ను
ఇంకా ఆనంద్ బ్రో అయితే వర్షమే కాదు నా మీద పెద్ద తుఫాన్ వచ్చినా సరే ఒక్క చుక్క నీళ్లు కూడా పడదన్న రైన్ కోట్ వేసుకుని బయలుదేరాడు.
డు
ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఈసారి అయితే ఆగేది లేదని చెప్పేసి ఇంకో కార్ బుక్ చేస్తే వెంటనే టయానికి దొరికింది. ఇంకా కార్ తీసుకుని బయలుదేరుతా ఉన్నాం.
ము.
తర్వాత ఏమైందో నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఆలోపు మీరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.